కొట్టండి. పరమ ప్రేమికుడు, పరమ సహాయకుడు, పరమ వైద్యుడు నా ప్రభువు. ఈ రాత్రి ఆయనే సెంట్రల్ అట్రాక్షన్ ఆఫ్ క్రిస్మస్ గా ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయనకి మించినటువంటి మరొక సహాయం లేదు, ఆయనకి మించినటువంటి మరొక ప్రేమికుడు లేడు, ఆయనకి మించినటువంటి మరొక పరమ వైద్యుడు లేడు. తిరగండి ఆయన వైపు, ఎదురు చూడండి, ఆయన యొక్క రక్షణ కార్యాలను చూడండి, అంగీకరించండి. ఫైనల్గా నన్ను ఒక మాట చెప్పనివ్వండి, నా సమయం అయిపోయింది అనుకుంటున్నాను నేను. ఫైనల్గా ఒక మాట చెప్పి ముగించేస్తాను. Is there or not? Okay. ఫైనల్గా ఒక మాట ఏంటంటే, ఆయన హెల్పర్ ఫ్రమ్ హెవెనే కాదు, హైపర్ లవర్ మాత్రమే కాదు, ఆయన హీలరే కాదు. కోటి రూపాయల మాట చెప్పాలనుకుంటున్నాను. He is the hope of glory, hope from heaven. దేవునికి స్తోత్రం చెప్పండి. హోప్. చీకటిలో ఉన్న వారికి, మరణ ఛాయలో ఉన్న వారికి, భయంలో ఉన్న వారికి ఒక నిచ్చెనగా, ఒక నిరీక్షణ ద్వారముగా ఆయన ఈ లోకానికి వచ్చిన దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈరోజు నీ జీవితంలో గొప్ప నిరీక్షణ ఆయన ఒక్కడే. నేను గోవాలో చదువుకున్నాను. మా సార్కి ఒక పాప ఉంది, ఆమె పేరు ఏంజెల్. ఆమెను మమ్మల్ని ఒక రోజున మా సారు బీచ్కి తీసుకెళ్ళాడు, స్టూడెంట్స్ అందరినీ. ఒక చోట మేము అందరం ఆడుకుంటున్నాం. నేను మా సార్ దగ్గర ఉన్నాను. మా సారు తన కూతుర్ని పట్టుకుని బీచ్లోకి వెళ్తున్నాడు. ఇలా బీచ్లోకి వెళ్తున్నాడు. ఈ పాప భయపట్ల, చాలా చిన్న వయసు పాప, భయపట్టలేదు. Angel, are you not getting any fear or scare అని అడిగాడు. నో డాడీ అంది. ఇంకా కొంచెం లోతుకు తీసుకెళ్ళాడు, నడుము లోతుకు తీసుకెళ్ళాడు, భయపట్ల. ఏంజల్, నీకు భయం అనిపించట్లేదా? నో డాడీ అంది. ఇంకా కొంచెం మెడ ఇక్కడ వరకు తీసుకెళ్ళాడు నీళ్ళలోకి. ఏంజల్, నిన్నే అడుగుతున్నా, నీకు భయం లేదంటే, no daddy, no daddy. Why you are not scaring అని అడిగాడు మా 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 ప్రొఫెసర్. అప్పుడు ఏంజల్ అంది, you are there no అంది. దేవునికి స్తోత్రం. నువ్వు ఉండగా నాకెందుకు డాడీ భయం, నువ్వు ఉండగా నాకెందుకు డాడీ దిగులు, నువ్వు ఉండగా నాకెందుకు డాడీ ఆందోళన? యేసులోనే గొప్ప నిరీక్షణ ఉంది. ఆయన ఉండగా నీకు ఏ భయం అనవసరం. దేవునికి స్తోత్రం చెప్పండి. పిల్లలు పుట్టలేదని భయం పడొద్దు, ఉద్యోగం చదువుకున్న ఉద్యోగం రాలేదని భయపడొద్దు, ఎంత భక్తి చేస్తున్న కార్యాలు జరగట్లేదని భయపడొద్దు. నా ప్రభువు హోప్ ఆఫ్ గ్లోరీగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆయనే మనకు నిరీక్షణ ద్వారమై ఉన్నాడు. మానవ కోటికి ఆయనే ఒక ఎత్తైన నిచ్చెన ఈ భూమి మీదకి వేయబడింది. దేవునికి స్తోత్రం.
ఆ నిచ్చెన పెద్దది. ఏ కులస్తుడైనా ఎక్కొచ్చు, ఏ మతస్థుడైనా ఎక్కొచ్చు, ఏ డినామినేషన్ వాళ్ళని ఎక్కొచ్చు. కాబట్టి ఈ రాత్రి దేవుని జనాంగమా, యవనస్తులారా, తమ్ముడు హెల్పర్ని చేర్చుకో, హైపర్ లవర్ అయిన యేసుని చేర్చుకో, హీలర్ is the healer, పరమ వైద్యుడైన యేసుని చేర్చుకో. ఇక ఫైనల్గా నా యేసు ఎవరంటే హోప్ ఆఫ్ గ్లోరీ. ఆయన నిరీక్షణ ద్వారమై ఉన్నాడు, నిరీక్షణ కర్త అయి ఉన్నాడు, నిరీక్షణ ఆయన వల్లనే కలుగుతుంది. దయచేసి ఒక్క నిమిషం తలలు వంచుదాం. నానా, నా జీవితంలో నీవే నాయన ప్రత్యేకమైన ఆకర్షణ. నీలా నాకు సహాయం చేసేవారు ఎవరు లేరు నాన్న. నీలా నన్ను ప్రేమించే పరమ ప్రేమికుడు, పై స్థాయి ప్రేమికుడు ఎవరు లేరు నానా. నానా, నువ్వే పరమ వైద్యుడు నానా. డాడీ, పాపా, తండ్రి, నీవే నా నిరీక్షణ నానా. కష్టపడి చదువుకున్నా ఇంకా నిరాశలో ఉన్నాను, ఓడిపోయి ఉన్నాను, లేవలేకున్నాను నానా. నానా నన్ను కనికరించు. Daddy, have mercy upon me. తండ్రి, పప్పా, నువ్వే నాకు కావాలి, లోకం వద్దయ్యా. ఆశల వలయంలో లోకబాటలో చిక్కిన ఓ మనిషి, నీ గతి ఏమౌనో. అలాగే తల్ల వంచి చిన్న ప్రార్థన చేసుకుందాం. ఆశల వలయంలో పాప బ్రతుకులో చిక్కిన ఓ మనిషి, నీ గతి ఏమౌనో. అలాగే తల వంచి ప్రార్థన చేసుకుందాం. ఏ క్షణము నీది కాదు, ఈ సమయం నీతో రాదు. ఏ క్షణము నీది కాదు, ఏ సమయం నీతో రాదు. యేసు నిన్ను పిలచుచున్నాడు, తన యొద్దకు రమ్మని యేసు నిన్ను పిలచుచున్నాడు. అందరం కలిసి యేసు నిన్ను పిలచుచున్నాడు, తన యొద్దకు రమ్మని యేసు నిన్ను పిలచుచున్నాడు. ఆశల వలయంలో లోకబాటలో చిక్కిన ఓ మనిషి, నీ గతి ఏమౌనో.
అలాగే ప్రార్థన చేసుకుంటూ, అవునయ్యా, వాళ్ళ ప్రేమలో నిజం అనుకున్నాను, వాళ్ళ సహాయం నిజం అనుకున్నాను, వాళ్ళు బాగు చేస్తారు, వీళ్ళు బాగు చేస్తారు అనుకున్నాను, వాళ్ళ వల్ల నాకు మేలు జరుగుతుంది, వీళ్ళ వల్ల మేలు జరుగుతుంది అనుకున్నాను. నాకు ఈరోజు అర్థమైందయ్యా, నీవే పరమ ప్రేమికుడువు, నీవే పై స్థాయి ప్రేమికుడువు, నీవే పరమ సహాయకుడువు, నీవే పరమ వైద్యుడవు, నీవే పరమ నిరీక్షణము చూపే దేవుడవు, నిరీక్షణ కర్తవు నీవే. అందముంది జ్ఞానముందని భావమెందుకు, దేవుడే లేడు నేనే దేవుణ్ణని గర్వమెందుకు, అందముంది జ్ఞానముందని ప్రార్థన చేసుకో చెల్లి, భావమెందుకు, దేవుడే లేడు నేనే దేవుణ్ణని గర్వమెందుకు, అందమంతా చీకిపోవును ఎన్నటికైనా, నీ యవన అందమంతా ఎప్పటికైనా మట్టి పాలు. రాదు లేచి నిలబడతావు ఒక నిమిషం. అందమంతా చీకిపోవును ఎప్పటికైనా, నీ యవన అందమంతా ఎప్పటికైనా మట్టి పాలురా. నేస్తమా నేస్తమా నేస్తమా, ఆలోచించు. ఈ రాత్రి ఒకసారి ఆలోచించు. నేస్తమా నేస్తమా నేస్తమా, గమనించుమా. ఆశల వలయంలో లోక బాటలో చిక్కిన ఓ మనిషి, నీ గతి ఏమౌనో, పాపివైన నీ కోసమే యేసు వచ్చెను, తన రక్తమంతయు ధారబోసెను నీ కోసమే. పాపివైన పాపివైన నీ కోసమే యేసు వచ్చెను, తన రక్తమంతయు ధారబోసెను నీ కోసమే. ఆ రక్తములో తడగబడితే పరలోకమేరా, పరిశుద్ధ సిలువ రక్తం నిర్లక్ష్యపరచితే అగ్నిగుండమురా.
ఆ రక్తములో కడగబడితే పరలోకమేరా. యేసయ్య పరిశుద్ధ సిలువ రక్తము నిర్లక్ష్యపరచితే అగ్నిగుండమురా. సోదరా సోదరి సోదరా, ఒకసారి ఆలోచించుమా, ఒక్కసారి సోదరా, ఒక్కసారి ఆలోచించు. నీకు ఎవరు సహాయం చేస్తున్నారు? నిన్ను ఎవరు ప్రేమిస్తున్నారు? యేసులాగా ఎవరు నిన్ను బాగు చేయగలరు? ఎవరు నీకు నిరీక్షణ ఇవ్వగలరు? సోదరా సోదరి సోదరా, గమనించుమా యేసయ్యా యేసయ్యా యేసయ్యా, రికబలరవు యేసయ్యా, పరిశుద్ధాత్మదేవ యేసయ్యా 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 యేసయ్యా. పరిశుద్ధ సిలువ రక్తం నిర్లక్ష్యపరచితే అగ్నిగుండమురా. నువ్వు నరకానికి వెళ్ళడం ఇష్టం లేక పరమ సహాయకుడిగా ఉద్భవించాడు ప్రభు. నువ్వు మోసపోవడం ఇష్టం లేక పరమ ప్రేమికుడిగా ఉద్భవించాడు ప్రభు. నువ్వు బాగుపడాలని పరమ వైద్యుడిగా ఉద్భవించిన ప్రభు నీకొక భవిష్యత్తు పట్ల నిరీక్షణ కలిగించాలని హోప్ ఆఫ్ గ్లోరీగా నిలిచిన నా ప్రభు నిన్ను పిలుస్తున్నాడు ఈ రాత్రి. ఆ ప్రభు కావాలన్న వాళ్ళు ఒకసారి చేతులెత్తి ప్రభుకు చూపించండి ఒకసారి. ఆ ప్రభు నాకు కావాలి, ఆ సహాయకుడు నాకు కావాలి, ఆ ప్రేమికుడు నాకు కావాలి, ఆ పరమ వైద్యుడు నాకు కావాలి, ఆయన నాకు కావాలన్న తమ్ముడు చెల్లి ప్రతి ఒక్కరు ఒక్కసారి యేసు కావాలన్న వాళ్ళు ప్రతి చేతులెత్తి ప్రభువుకి ఒకసారి చూపించండి. దేవుడు మిమ్ములను ఆకట్టుకొనుగాక, ప్రభు మిమ్మల్ని ఆకర్షించును గాక, తన మహిమైశ్వర్యములో ప్రతి అవసరం తీర్చును గాక, మీ హృదయములో కొలువు తీరును గాక, మహిమ ఘనత ప్రభావం కలుగును గాక అని పలుకుతూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. దయచేసి కూర్చుందాం. ఈ సమయాన్ని అధ్యక్షుల వారికి అప్పగిస్తున్నాను. షాలోమ్.